రామారావు 89లో ఓడిపోయారు.
హ్మ్.
మళ్ళీ 94లో ఎన్టీ రామారావే గెలిచారు.
అవును. హ్మ్.
99లో అదే తెలుగుదేశం మళ్ళీ గెలిచింది వితౌట్ ఎన్టీఆర్.
హ్మ్. హ్మ్.
కానీ స్వయంగా గెలిచిన తర్వాత అప్పటి నుంచి చూస్తే చంద్రబాబు నాయుడు స్వయంగా గెలిచింది ఒకసారి, రెండోసారి రాజశేఖర రెడ్డి 2 సార్లు వరుసగా గెలిచారు.
హ్మ్. అవును.
చంద్రబాబు గారు వరుసగా 2 సార్లు గెలిచిన చరిత్ర లేదు.
కరెక్టే. అవును. హ్మ్.
చంద్రబాబు గారి జీవితంలో వరుసగా 2 సార్లు గెలిచిన చరిత్ర లేదు.
అంటే రాజశేఖర రెడ్డి గారు రెండోసారి గెలిచినా సార్ అంత అంత స్థాయిలో అయితే అంత భారీగా అయితే అంటే ఎందుకంటే అప్పుడు ఇవి ఉన్నాయి కదా ప్రజారాజ్యం ఇవన్నీ.
స్థాయిలతో సంబంధం లేదు, గెలుపు అన్నటువంటిది ప్రజారాజ్యం అంత చీల్చితే ప్రజారాజ్యం ఎవరికి వ్యతిరేకంగా పెట్టింది?
గెలుపు అంతే. అవును. అవును.
తెలుగుదేశానికి వ్యతిరేకంగా కాదుగా, రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా పుట్టింది.
అవును.
పంచెలు కూడా తీసుకొడతామన్నప్పుడు రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగానే కదా, కాంగ్రెస్కి వ్యతిరేకంగానే కదా, అయినా కూడా గెలిచింది కదా కాంగ్రెస్ పార్టీ అంత టఫ్ ఫైట్లో వరుసగా 2 సార్లు గెలిచింది కాంగ్రెస్.
ప్రజారాజ్యం. అవును. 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 కరెక్టే. అవును. హ్మ్. హ్మ్. గెలిచింది. అదే. అదే. అంటే అప్పుడు అత్యవసర మార్పులన్నారు. హ్మ్. అవును. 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 అవును.
అది కాంగ్రెస్కి సాధ్యమైంది. అంతకుముందు తెలుగుదేశానికి సాధ్యమైంది, బట్ నాయకత్వం మార్పుతో.
హ్మ్. యెస్. అవును.
అదే రెండు లెక్కేసుకోవాలి.
అప్పుడు లోక్‌సత్తా కూడా కొంచెం హడావిడి చేసినట్టున్నారుగా ప్రజారాజ్యంతో పాటు.
లోక్సత్తా చీల్చింది 3% ఓట్లు, ఇటు వీళ్ళు చీల్చారంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చారని తెలుగుదేశం వాదిస్తుంది.
కొంత ఓట్ బ్యాంక్ చీల్చారు వాళ్ళు కూడా. హ్మ్. అవును. అవును. ఆ! ఆ!
కానీ
యెస్. హ్మ్.